హాయ్ అండి అందరికీ. మేము తిరుమల కొండ మీదకి కారులో వెళ్తున్నాము. ఫస్ట్ కపిలతీర్థం దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కార్ చెకింగ్, మా చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కారులో బయలుదేరేసాము కొండ మీదకి. ఇలా హ్యాపీగా కొండ మీదకి వెళ్తున్నప్పుడు చల్లగా గాలి వస్తుంది. ఇప్పుడు మాకు కోతులు కనిపించాయి. ఈ కోతులు అయితే భలే ఉన్నాయన్నమాట. అటు ఇటు దుంకుతూ చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాటికి అరటిపండ్లు అవి పెట్టేసి మేము ఇంకా మళ్ళీ బయలుదేరేసాము. తిరుమల కొండ మీదకి కారులో వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మంచి గాలి వస్తుంది, చక్కగా పాటలు వింటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ కొండ మీదకి వెళ్ళిపోతున్నాం అనమాట. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఆక్సిజన్ వస్తుంది దీంట్లో నుంచి, చాలా మంచి గాలి వస్తుంది అనమాట. ఇలా హ్యాపీగా కొండలు, చెట్లు ఇవన్నీ కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటూ హ్యాపీగా కొండ మీదకి వెళ్ళిపోయాము. మనం తిరుమల కొండ మీదకి కారులో వెళ్ళాలి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా కొండ మీదకి వెళ్ళేసరికి మాకు కరెక్ట్గా వన్ ఓ క్లాక్ అయింది. వన్ ఓ క్లాక్ అయింది కదా, మా దర్శనం వచ్చి రాత్రి తొమ్మిది గంటలకు ఉంది. చాలా టైం ఉంది. అందుకోసం దర్శనం అయిన తర్వాత మేము మళ్ళీ భోజనం చేయలేము, అంత టైం కూడా ఉండదు కాబట్టి మేము ఇప్పుడే భోజనం చేసేద్దామని చెప్పి కార్ పార్కింగ్ చేసి తర్వాత అన్నప్రసాదం కోసం మేమైతే లైన్లోకి వెళ్ళిపోయాము. ఇలా లైన్లోకి వెళ్ళి అన్నప్రసాదం కోసం పైకి వెళ్ళిన తర్వాత ఈ ఫోటోనైతే నేను వీడియో తీయకుండా ఎప్పుడూ వెళ్ళను ఇంటికి. ఈ ఫోటోని వీడియో తీసుకుని తర్వాత అన్నప్రసాదం కోసం లోపలికి వెళ్ళాము. శ్రీవారి దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి అన్నప్రసాదం తీసుకోకుండా ఇంటికి వెళ్ళకూడదు. చాలా మంచిదన్నమాట. ఇక్కడ భోజనం చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఇక్కడ భోజనం కూడా చాలా బాగుంటుంది. ఇలా భోజనాలు అయిపోయిన తర్వాత మేము దర్శనం కోసం లైన్లోకి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.